ఏంటో తెలియకుండా వాడిని కొట్టే హక్కు ఎవరికీ లేదు. సోమా, వాళ్ళ ఇంటి కార్యానికి నువ్వు వెళ్ళక్కర్లేదు. వెళ్తే వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు.
సోమా, నువ్వు కొంచెం స్టేషన్ దగ్గర.
ఎందుకు సార్ స్టేషన్కి పిలుస్తున్నారు?
చనిపోయిన చందు సోమంతో కలిపి తిన్న బిర్యానీ వీడియో వైరల్ అయింది. అతనికి జ్వరం వచ్చినప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లకుండా ఇంట్లో కూర్చోబెట్టాడు.
ఏం సార్, ఈ పని ఎవరైనా కావాలని చేస్తారా?
నేను వాటితో హాస్పిటల్కి వెళ్ళొద్దని చెప్పాను.
రా, వెళదాం.
రే, ఏం పని చేసి పెట్టావురా నువ్వు? సార్, నా కొడుకు కావాలని చేసి ఉండడు సార్.
నువ్వు రారా.
వేడి నీళ్ళలో ఉప్పు పసుపు వేసి కొంచెం కాపడం పట్టించి సొంటి కాపీ ఇస్తే సరైపోతుంది. అన్నట్లు వీడి స్టాఫ్ మాత్రమే కాదు, నా సొంత తమ్ముళ్లాగా. నేను వీడికి మంచి విషయాలు మాత్రమే చెప్తాను.
చివరికి ఇలాగే జరుగుతుందని నాకు ముందే తెలుసు.
రే, ఊరోళ్ళు చెప్పిన మాట ఎన్నోళ్ళకి ఇది పాఠం, గుణపాఠం రా.
ఎంత విర్రవీగారో తెలుసుగా. ఒక అమాయకుడు ప్రాణం పోయిన వెంటనే సైలెంట్ అయిపోయారు.
ఇండియన్ మెడికల్ కౌన్సిల్ చట్టంతోనే కేసు తీశాను. లోపలికి వెళ్ళటానికి చాలా ఛాన్స్ ఉంది.
ఎవడో ఒకడు కంప్లైంట్ ఇచ్చాడన్న కారణంగా ఒకరినెంతో సులువుగా లోపల ఇచ్చా సార్.
అది ఎవరో ఇచ్చిన కంప్లైంట్ కాదు, చందుగాడి ఇంట్లోంచే ఇచ్చారు. ఆ వైరల్ అయిన వీడియో మీరు చూశారుగా.
ఆ వైరల్ వీడియోలో చందు మాత్రమే కాదు, సోమా కూడా బాతు మాంసం తిన్నాడు. కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కడికి తెలిసి కుట్ర వెనుక ఎవరు ఉన్నారు అన్నది.
నువ్వు ఇప్పుడు వెళ్ళొచ్చు. ఇక మీదైనా నీ పని నువ్వు చూసుకుంటూ కరెక్ట్గా ఉండు సోమా.